ఒక ముఖ్య సూచన,
దళారుల మాట నమ్మి మోసపోకండి. కష్టపడి చదివి రైల్వేలో ఉద్యోగం సంపాదించండి.
రైల్వేలో ఉద్యోగం సంపాదించడానికి మధ్యవర్తులు, దళారుల, జాబ్ రాకెట్ ముఠాల వలలో పడకండి. మీ కష్టార్జితాన్ని వృధా చేసుకోకండి.
గుర్తుంచుకోండి, కేవలం మీ ప్రతిభతోనే మీరు రైల్వేలో ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు.
ఇలా ఉద్యోగం ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయండి లేదా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సమాచారం ఇవ్వండి. సమాచారం ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచబడుతుంది.
ప్రజా శ్రేయస్సుకై జారీ చేసిన వారు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్, సికింద్రాబాద్.
మరిన్ని వివరాలకు సంప్రదించండి R R B Secunderabad dot N I C dot in pi.
Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. Guys, R R B group D education క్వాలిఫికేషన్కి సంబంధించి టెన్త్ ఉంటుందా ఐటీఐ ఉంటుందా అనేది కేసు అనేది నడుస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే. ఆల్రెడీ గ్రూప్ డికి అప్లికేషన్స్ కూడా వెళ్ళిపోయాయి. బట్ ఈ కేసు కారణంగా ఏంటంటే చాలామంది కొంతవరకు కన్ఫ్యూజన్లో ఉన్నారన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ ఉంటుందా లేక ఐటీఐ ఉంటుందా? గైస్, నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు ఈ వీడియోలో కూడా నేను చెప్తున్నాను, ఏం మారదు. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా కోర్టు ఆర్డర్ అలా పెండింగ్ పెండింగ్ పెండింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మనకి ఫైనల్ రిజల్ట్ అనేది ఇక్కడికి వాళ్ళు ఏమీ తేల్చరు. సో నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ మీరు పట్టించుకోకుండా, ఓకేనా, మీరు ఫోకస్డ్గా చదవండి. నాకు తెలిసినంత వరకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పాను, నాకు తెలిసినంత వరకు మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఈ నోటిఫికేషన్కి ఇప్పుడు ఏదైతే వచ్చిందో రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ వచ్చిందో, ఏదైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాటికి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్నే పెడతారు. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది అప్లికేషన్స్ పెట్టేశారు కదా, దాన్ని కోర్టు కూడా రిజెక్ట్ చేయలేదన్నమాట. భలే నోటిఫికేషన్లో ఏమి ఇచ్చినా టెన్త్ ఇచ్చారా ఐటీఐ ఇచ్చారా అనేది నోటిఫికేషన్లో అది తర్వాత విషయం. ఎందుకంటే నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేస్తారు, ఎలాంటి మార్పులు ఉన్నా సరే మేము వాటిని చేయగలము, ఆ చేసే హక్కు ఉంటుంది మాకు అని నోటిఫికేషన్లో వస్తుంది అన్నమాట, ఇచ్చే ఉంటారు అన్నమాట. సో మ్యాక్సిమం ఛాన్సెస్ ఉంది ఇక్కడ టెన్త్ ఓన్లీ ఉండే అవకాశమే ఉంది, ఓకేనా. సో ఐటీఐకి సపరేట్గా చేసేస్తారా అంటే అలా ఏమీ లేదు, ఓకేనా. అందరూ IT వాళ్ళు టెన్త్ వాళ్ళు అందరు వాళ్ళు ఎలిజిబుల్నే. కాకపోతే ఇక్కడ ఒక పాసిబిలిటీ ఉంది, మీకు ఆల్రెడీ నేను చెప్పాను. అదేంటి అంటే వేకెన్సీ పెరిగే అవకాశం ఇక్కడ చాలా వరకు కనిపిస్తుంది, ఓకేనా. సో ఇదన్నమాట. చూడండి, ముందుగా ఆర్డర్స్, ఇవి ఇవి ఆర్డర్స్ లాస్ట్ ఏంటంటే ఇక్కడ ట్వంటీ సిక్స్ మార్చికి twenty six sorry twenty eight మార్చికి ఏదో అప్డేట్ వస్తుంది అన్నారు. ఆర్డర్ ఫైనల్ రిజల్ట్ ఏదో కేసు తేల్చేస్తారో తేల్చ తేల్చరో అనేది ఏదో చెప్తానన్నారు పెండింగ్ పెట్టేసి. బట్ ఆ రోజు ఏం జరిగిందంటే ఎవరైతే ఈ జడ్జి ఉండేవారో వాళ్ళు ఏంటంటే ఆ జడ్జి రాలేదన్నమాట, వేరే జడ్జి అక్కడ కూర్చున్నారు. సో వాళ్ళు ఏం చేశారంటే పెండింగ్లో పెట్టేశారు అనమాట. ఈ ఆర్డర్ చూడండి, పాత ఆర్డర్నే ఇది. ఇందులో డేట్ ఏముంది అంటే ట్వంటీ ఎయిట్ మార్చిలో ఇగోండి ఇక్కడ given the importance of the matter re notify for hearing and disposal on twenty eight March అని ఉంది. బట్ ట్వంటీ ఎయిట్ మార్చ్కి ఎలాంటి అప్డేటు ఇవ్వలేదన్నమాట. సో జడ్జి లేరు కారణంగా, జడ్జి వేరే జడ్జి వచ్చారు, ఆ మొదటి జడ్జి లేరు అక్కడ. సో ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే పెండింగ్ నెక్స్ట్ డేట్ ఇక్కడ అనౌన్స్ చేసేసారన్నమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక అంటే పీడిఎఫ్ ఏమీ పెట్టలేదు, బట్ నెక్స్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ ట్వంటీ సిక్స్ ఐదు వందల ఇరవై ఆరుకి పెట్టారన్నమాట. ఇక్కడ మెయిల్లో చూడండి. సో చూడాలి ట్వంటీ సిక్స్ కైనా వస్తుందా రాదా, ఏదైనా అప్డేట్ ఆర్డర్ కాపీ ఏదైనా వస్తుందా రాదా అనేది చూడాలి. బట్ ఇక్కడ అతిపెద్ద సమస్య ఏంటి అంటే ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పక్కన పెడితే అతిపెద్ద సమస్య ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఆర్డర్ వస్తే కనుక అక్కడ ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్ కండక్ట్ చేసే లేదా ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు పెడతాం అనేది ఏదో ఒకటి రిలీజ్ చేస్తారు. బట్ ఈ కోర్టు కేసు ఇలా పెండింగ్ పోతూ ఉంటే కనుక ఎగ్జామ్ డేట్స్ కూడా రిలీజ్ రిలీజ్ అయ్యే అవకాశం ఇక్కడ లేదు. ఓకేనా, ఏదో ఒక జవాబు కోర్టు నుంచి వస్తేనే అక్కడ ఎగ్జామ్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. సో బట్ ఇక్కడ చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తున్నారంటే, చాలా ఏంటండి చాలామంది నా నేను కమెంట్స్ చూస్తుంటే తెలుస్తుంది నాకు. సో అవేవి మీరు పట్టించకుండా ప్రిపరేషన్ పైన ఫోకస్ పెట్టండి. సిలబస్ ఒకటే కదా, ఇప్పుడు టెన్త్ వాళ్ళైతే ఏంటి, IT వాళ్ళైతే ఏంటండి, మీరు చదవాల్సింది రైల్వే సిలబస్. ఇప్పుడు టెన్త్ వాడు వచ్చేసి ఎగ్జామ్ రాసినా, IT వాడు వచ్చేసి ఎగ్జామ్ రాసినా సరే వాళ్ళ వాళ్ళ IT trade నుంచి లేదా టెన్త్ ట్రేడ్ నుంచి ఇక్కడ సిలబస్ ఏమీ రావు. ఇక్కడ రైల్వే సిలబస్ సపరేట్. మ్యాథ్స్ కానివ్వండి, రీజనింగ్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, general general intelligence, general awareness, ఇవన్నీ రైల్వే సిలబస్ మీరు చదవాలి. అటు టెన్త్ టెన్త్ మైండ్ సెట్ ఒకలానే ఉంటుంది, ఇటు IT వాళ్ళ మైండ్ సెట్ను ఒకలాగే ఉంటుంది. అందరిది ఒకే మైండ్ అబ్బా, ఓకేనా. సో ఇక్కడ ప్రిపరేషన్ స్ట్రాటజీనే మీ సెలక్షన్ అనేది మీకు ముందు ముందంచులో పెడుతుంది, ఓకేనా. సో మీరు ఎలా చదివారు అనేదే, ఈ సిలబస్ ఎంత కంప్లీట్ చేశారు అనేదే ఇక్కడ ముఖ్యం అన్నమాట. సో ప్రతిసారి నేను చెప్పేది ఒకటే, ఇదే ఇదే group D education qualification update పైన ఇదే నా లాస్ట్ వీడియో. దీని తర్వాత మళ్ళీ నేను వీడియో చేయను దీనికి సంబంధించి, ఓకేనా. తెగ కమెంట్స్ <laughs> నేను చెప్తూ ఉంటాను, మీరు వాటి అవేవి పట్టించుకోకండి, మీరు చదవండి, ఓకేనా. ప్రతిసారి నేను చెప్పేది ఇదే. సో ఇదే guys update group D court కేసుకి సంబంధించి, ఓకేనా. సో ఈ ఆర్డర్ కాపీ వచ్చేసి ఆల్రెడీ మన మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో నేను పెట్టేశాను, ఓకేనా. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. హా, ఇంకో విషయము, group D previous year question paper తెలుగులో ఇవ్వండి అన్న అంటున్నారు. ఒక్క నిమిషం, ఇప్పుడు అక్కడికే వెళ్తూ ఉన్నాను, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి, ఓకేనా. హా గైస్, ఇది mister railway life Telegram group మనది, ఓకేనా. ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫాలో అయిపోయింది. టెలిగ్రామ్లో వెళ్ళి మిస్టర్ railway life అని కొడితే మన గ్రూప్ అయితే కనిపిస్తుంది. ఇరవై ఏడు వేల మంది ఇందులో ఉన్నారన్నమాట. మీరు ఇందులో జాయిన్ అయిపోవచ్చు. ఇది ఫ్రీ, టోటల్లీ ఉచితం, ఓకేనా. సో ముందు గ్రూప్ మీద క్లిక్ చేయండి. గ్రూప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫైల్స్లోకి వెళ్ళండి గైస్, ఓకేనా. ఈ ఫైల్స్లోనికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, సెర్చ్ చేయండి. ఇక్కడ మీరు చూడండి, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఎవరైతే ఏఎల్పి ప్రీవియస్ సిబిటి టూ కోసం ఉన్నారో వాళ్ళకి పీడిఎఫ్ ఉంది.
ఓకేనా. సో ఇక్కడ ఎన్సీఈఆర్టీ టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ ఉంది చూడండి, డౌన్లోడ్ చేసుకోండి. ఇంగ్లీష్ మీడియం టెన్త్. అలాగే బయాలజీ తెలుగు మీడియం ఉంది, టెక్స్ట్ బుక్ టెన్త్ క్లాస్ది చదువుకోండి, చాలా బెస్ట్ అబ్బా, మంచి బుక్ ఇది, చదవండి. అలాగే ఫిజిక్స్ తెలుగు మీడియం ఉంది, చదువుకోండి, ఎగ్దమ్ బెస్ట్. ఈ నేను ఇచ్చిన తెలుగు మీడియం కాపీ ఎవరైతే చదువుతారో ఎగ్దమ్ క్లియర్ అనుకోండి, సైన్స్ అంత అంత బాగానే ఉంది అది. అలాగే R R B N T P C C B T one papers, previous question papers ఉన్నాయి, ఒక యాభై సెట్స్ ఉన్నాయి, ఇవి డౌన్లోడ్ చేసుకోండి. అలాగే railway group D ninety nine sets ఉన్నాయి ఇంగ్లీష్ మీడియంలో, ఇవి డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రీనే అబ్బా, మీకు ఎక్కడ ఫ్రీగా దొరకరు, అందరూ డబ్బులు అమ్ముకుంటారు, మనం అలా కాదు, ఫ్రీ అన్నమాట. ఓకేనా. గ్రూప్ డి ఇగోండి, గ్రూప్ డి రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు ఎంఆర్ త్రీ జీ పీడిఎఫ్ అని ఉంది కదా, ఇదే తెలుగు తెలుగు పేపర్స్ అన్నమాట. ఓకేనా. దీని మీద క్లిక్ చేస్తే కనుక డౌన్లోడ్ అవుతుంది. ఓకేనా. త్రీ హండ్రెడ్ ఎంబీ ఉంది అబ్బా, డౌన్లోడ్ చేసుకోండి మీరని, నేను ఇప్పుడు చేస్తే టైం అయిపోద్ది. ఓకేనా. సో ఇదన్నమాట, ఇలా ఉన్నాయి పీడిఎఫ్లు, ఇలా డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అలాగే నేను చాలా వీడియోస్ ఎవరైతే ఎలాంటి బుక్స్ వాళ్ళ దగ్గర లేవో ఎలా ప్రిపేర్ అవ్వాలని వీడియో చేసి పెట్టాను. కరెంట్ అఫైర్స్ ఏ వెబ్సైట్ నుంచి చదవాలి అని ఒక వీడియో పెట్టాను. అలాగే మ్యాథ్స్ ప్రాక్టీస్ కోసం ఏ వెబ్సైట్ నుంచి చదవాలి అనేది కూడా చెప్పాను అన్నమాట. సో ఇలా మీరు సోషల్ మీడియా సహాయం తీసుకుని చదువుకోండి అబ్బా, బుక్స్ లేకపోతే కనుక. అంతేగాని ఎప్పుడు చూడండి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ కొన్ని రోజులు పక్కన పెట్టి సోషల్ మీడియా అనేది మీ ప్రిపరేషన్ కోసమే యూజ్ చేయండి ఓన్లీ. ఓకేనా. నా నా సజెషన్ ఇది, ఓన్లీ ప్రిపరేషన్ కోసమే సోషల్ మీడియా అనేది ఓపెన్ చేసి చదువుకోండి. ఓకేనా. సో ఇది గైస్. అలాగే డైలీ మాక్ టెస్ట్ రాస్తూ ఉండండి. ఫ్రీగా మాక్ టెస్టులు రాయాలి అనుకుంటే కనుక మిస్టర్ సిఏ టెస్ట్ మన యాప్ ఉంది, అందులో మీరు ఫ్రీగా మాక్ టెస్టులు రాసుకోవచ్చు. దానికి సంబంధించి ఎలా అటెంప్ట్ చేయాలి అది కూడా నేను వీడియో చేశాను. లేదా కనుక ఇంకా చాలా యాప్స్నే ఉన్నాయి. ఓకేనా, వాటితో మీరు ప్రాక్టీస్ అనేది చేయొచ్చు. ఇది గైస్. ఓకేనా, ఇంతవరకు అప్డేట్స్ అన్నమాట ఈరోజు. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. పీడిఎఫ్ మళ్ళీ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని మాత్రం అడగకండి అబ్బా, చెప్తున్నాను, ఏ తొంభై సార్లు చెప్పాను, పదే పదే చెప్తూ ఉంటాను. సో ఇదన్నమాట. ఓకే ఓకే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.